Jadhav Shakuntala Battigalli.
Mandal కలిసి నూట యాభై తొమ్మిది చెక్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కేవలం మే అండ్ జూన్లో ఏదైతే పెళ్లిళ్ళు జరిగినాయి మన దగ్గర, ఆ పెళ్లిళ్ళు ఉన్న పెండింగ్ ఉన్న రెండు రెండు వందల అరవై చెక్లే పెండింగ్ ఉన్నాయి. దానికన్నా ముందు ఏదన్నా కంప్లైంట్ ఉంటేనే పెండింగ్ ఉన్నాయి, కానీ దాదాపు నైంటీ పర్సెంట్ చెక్లు ఏప్రిల్ వరకు పెళ్లి అయిన ఆడిపడుచులకు అందరికీ చెక్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ చెక్ల పంపిణీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పాత గవర్నమెంట్లో సంవత్సరం సంవత్సరం నర చెక్లు కాబట్టిండే, కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద మంచి శ్రద్ధ పెట్టుకొని చెక్లు తొందరగా తొందరగా అయ్యేటానికి నా పార్టీ తరఫున, నా ముధోల్ నియోజకవర్గ తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మా కార్యకర్తలు మాట్లాడుతున్నారు, సార్ మాకు తులం బంగారీ ఇయ్యలేదు, హామీలు పూర్తిగా కాలేదు, దానికి క్రిటిసైజ్ లేదు. నేను కాంగ్రెస్ కార్యకర్తలకు పదాధికారులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ మీకు క్రిటిసైజ్ చేసుడు కాదు, మీకు ఒకటే గుర్తింపు చేస్తున్నాము. మీరు ఇచ్చిన హామీలు ఏదైతే హామీలు ఇచ్చారో అది మర్చిపోకుండ్రి. నర ఒకటి పద్దెనిమిది నెలలు అయింది, కేవలం మూడు సంవత్సరాలే మిగిలింది. మీరు ఈ హామీలు తొందరగా కంప్లీట్ చేయండి అని మీకు యాద చేస్తున్నాము, మర్చిపోకుండ్రి అని. కానీ మీరు దానికి అపార్థం చేసుకుని మాట్లాడితే అంటే పబ్లిక్ చెడ్డ పేరు పోతుంది. దయచేసి నేను కూడా ప్రభుత్వంలో ఉన్నా, ప్రతి అసెంబ్లీలో ఎప్పుడు కూడా కానీ మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేయాలని చెప్పడం జరుగుతుంది. ప్రతి అసెంబ్లీ ప్రాంగణంలో నా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మన ప్రతినిధులు అనుకోండి, టీఆర్ఎస్ ప్రతినిధులు అనుకోండి, ఎవరన్నా అదే మాట్లాడతారు, సార్ మనం హామీలు ఇచ్చిన పూర్తిగా చేయాలా, తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గురించి హామీలు ఇచ్చిండ్రు పూర్తిగా చేయాలని ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అపోజిషన్ లీడర్లు మాట్లాడతారు, కానీ అది చాలా తప్పు. నరేంద్ర మోదీ గారి టూ టూ థౌజండ్ ఫోర్టీన్లో భారత్ భారతీయ ప్రధానమంత్రి అయ్యారు. ఆయన ఒకటే నినాదం ఉన్నది, ఏ హామీలు కూడా ఇయ్యలే, ఫోర్టీన్లో ఇయ్యలే, ఎయిటీన్ నైన్టీన్లో ఇయ్యలే, ట్వంటీ త్రీలో కూడా ఇయ్యలే. హామీలే ఒకటే, సబ్కా సాత్ సబ్కా వికాస్ వికసిత భారత్. ఆ వికసిత భారత్ ఉన్న భారతదేశంకు నాలుగో స్థానంలో తెచ్చిన ఘనత ఇలా నరేంద్ర మోదీ మన భారతదేశం అని గర్వంగా చెప్పొచ్చు. కానీ హామీలు ఇచ్చిన తర్వాత హామీలు ఇచ్చిన తర్వాత ఇయ్యకుంటే అందరికీ నొస్తుంది, కడుపు నొస్తుంది, ఛాతీ నొస్తుంది, అన్ని రకాల దుఃఖం అనిపిస్తుంది. హామీలు ఇచ్చింది పూర్తిగా చేయండి అని చెప్పడం ఇక ఏదైతే మన తెలంగాణ ఉన్న తెలంగాణ మన ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క సోదరుడు ఈ మాట చెప్తాడు, మాకు హామీ పూర్తి చేయండి, దానికి అపార్థం చేసుకోకుండా దయచేసి మేము కూడా అసెంబ్లీలో ప్రతి విషయాల టీఆర్సీ డిస్టిక్ రివ్యూ మీటింగ్ జరిగింది. అందులో స్పష్టంగా చెప్పినాము, గత ప్రతి సంవత్సరంలో ఉన్న నాయకులు ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వము, టిఆర్ఎస్ ముఖ్యమంత్రి మా ముధోల్ నియోజకవర్గంకు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. దయచేసి మీరు ఏదైతే రాజశేఖర్ రెడ్డి చేసిన శీలా పథకాలు అది కూడా పూర్తిగా చేయండి, మా నియోజకవర్గంకు సస్యశ్యామలం చేయండి అని ఏదైతే చెప్తున్నానో ఖచ్చితంగా నా నియోజకవర్గం కోసం ఏ పార్టీ కూడా కానీ ఎక్కడ కూడా ఏ పార్టీ ఉండని మీకోసం మా నియోజకవర్గ ప్రజల కోసం సదా నేను కొట్లాడుతా పోతాను. ఖచ్చితంగా ఏదైతే ఇట్లా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్లు తెస్తున్నానో అదేవిధంగా ప్రతి ఒక్క మాటకు ఇలా సీఎం రిలీఫ్ మూడు వేల చెక్లు ఇచ్చిన ఘనత నా ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యేది అని గర్వంగా చెప్పచ్చు. నేను ఏ పని కూడా కానీ ఖచ్చితంగా చేస్తాను. దయచేసి దీనికి అపార్థం చేసుకోకుండా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
అమీనా ఓరగంటి లలిత తరఫున కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, భారత్.